Welcome to spot news Diviseema కి స్వాగతం.
Avanigadda నియోజకవర్గ ప్రజలకు, ఉప ముఖ్యమంత్రి Pawan kalyan కి, ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్కి, నియోజకవర్గ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. బచ్చు వెంకటేష్, జనసేన పార్టీ యువ నాయకులు, koduru మండలం.
కృష్ణా జిల్లా Avanigadda నియోజకవర్గం పరిధిలోని Avanigadda, నాగాయలంక, koduru మండలాలకు చెందిన 10వ తరగతి విద్యార్థులకు కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ బుధవారం Avanigadda లో అవగాహన సదస్సు నిర్వహించారు.
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ శ్రద్ధగా చదవండి, మననం చేసుకోండి, సరైన విశ్రాంతి తీసుకోండి. 10th పరీక్షల్లో తన అనుభవం చెప్పి స్ఫూర్తినిచ్చి కృష్ణాజిల్లా 10th ఫలితాల్లో స్టేట్ టాప్ 5లో ఫలితాలు రావాలన్నారు. ఈ కార్యక్రమంలో Avanigadda నియోజకవర్గం ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, నియోజకవర్గ ప్రత్యేక అధికారి సాయిబాబు, ప్రజాప్రతినిధులు, విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Stand at ease. చక్కగా శబ్దం లేకుండా అందరూ కూడా.
లేదా అనేది చాలా ఇంపార్టెంట్. చాలా టైమ్స్ మనకు సమస్య ఏమంటే, మనము ఎక్కువసేపు చదవాలి అనే ఆరాటంలో బాగా చదవాలి, బాగా అర్థం చేసుకోవాలి అనేది మర్చిపోతాం. ఎలాగా? నేను సరిగ్గా నిద్ర చేయను, ఇది మొట్టమొదటి సమస్య. యాక్చువల్లీ మనము సరిగ్గా నిద్ర చేయకపోతే చదివింది ఏది గుర్తు ఉండదో. మన బ్రెయిన్ ఎలా ఫంక్షన్ చేస్తుంది మీ అందరికీ తెలిసే ఉంటుంది. మనం చదివిందంతా కూడాను మైండ్ లో అరేంజ్ అవ్వడానికి కొంచెం టైం కావాలి. మీరు చాలా మంది ఏంటి, రాత్రి 12 గంటల వరకు చదువుతాను, మార్నింగ్ 4 గంటలకు 5 గంటలకు లేచి చదువుతాను అంటే బ్రెయిన్ కి అవసరమైనంత టైమే దొరకదు మైండ్ లో మీరు చదివిందంతా ఆర్గనైజ్ చేసేదానికి. దానివల్ల చాలా టైమ్స్ ఏమవుతుంది, చదువుకుంటారు, కష్టపడి ఉంటారు, కానీ ఎగ్జామ్ హాల్లో క్వశ్చన్ చూసిన వెంటనే గుర్తుకు రాదు.
So minimum 7 to 8 hours of sleep every day compulsory. ఇదేంటిది కలెక్టర్ గారు వచ్చి ఎక్కువ చదువు అంటారంటే ఎక్కువ నిద్ర చేయంటున్నారని అనుకోవద్దు. బట్ మీరు బాగా మైండ్ అలర్ట్గా ఉండాలి అంటే ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఇది నేను ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే నా జీవితంలో ఇది అమలు చేశాను కనుక, అది 10th స్టాండర్డ్లోనే అమలు చేశాను కనుక చెప్తున్నాను నేను. This was my experience also. మనకు అంటే చదివే టైంలో చాలా కాన్సన్ట్రేషన్తో చదివి కరెక్ట్గా 7-8 అవర్స్ స్లీప్ ఉంటే అప్పుడు మీరు చదివిందంతా మీకు గుర్తుంటుంది. చాలా మంది ఏం చేస్తామంటే ఎగ్జామ్ దగ్గరకు వస్తూ వస్తూ తక్కువ తక్కువ నిద్ర చేస్తూ పోతాము. అది మంచిది కాదు. ఇప్పుడు నుంచే please try to sleep adequately. ఎక్కువ పడుకోని నేనేం చెప్పట్లేదు, మళ్ళీ 10 అవర్స్ 9 అవర్స్ పడుకోని నేనేం చెప్పట్లేదు. మినిమం మనిషికి అవసరం ఉన్నది 7 to 8 hours sleep. ఆ 7 to 8 hours స్లీప్ని కాంప్రమైజ్ లేకుండా చేయండి. ఇది వెరీ ఇంపార్టెంట్. రెండోది ఏమంటే దయచేసి ఫుడ్ పైన చాలా శ్రద్ధ పెట్టండి. ఫుడ్ పైన శ్రద్ధ పెట్టడము అంటే ఇప్పటి నుంచి మీరు తినే ఫుడ్ మంచి హెల్తీ ఫుడ్ తినండి. అంటే మనం చాలా మంది సరిగ్గా తినము. తినకుండా ఉన్నప్పుడు అగైన్ మైండ్ పనిచేయదు. క్లాస్లో మనం కూర్చున్నప్పుడు కానీ, మనం పుస్తకం తీసి కూర్చున్నప్పుడు కానీ చదివింది మొత్తం మనకు గుర్తు ఉండాలి అంటే మనము బాగా తినాలి, మంచి ఫుడ్ తినాలి. ఇప్పుడు మనకేమి గవర్నమెంట్ నుంచి ఇస్తుంది, చాలా మంచి ఫుడ్ అది. ఏ ఫుడ్ని కూడాను నేను ఒక రోజు నాకు ఆకలిగా లేదని నేను ఇంతే తినగలను అని తక్కువ తక్కువ దయచేసి తినొద్దు. మీరు హెల్తీగా ఉండాలి. నెక్స్ట్ 3 మంత్స్ మీరు ఎంత హెల్తీగా ఉంటారో అంత బాగా ఎగ్జామ్ రాయగలుగుతారు. మీకు అలసట అనేది రాకూడదు. ఎక్కువ మైండ్కి ఎక్కువ పని అవుతూ ఉంటది. యాక్చువల్లీ మైండ్కి ఎక్కువ పని అవుతున్నప్పుడు brain takes lot of glucose అన్నమాట. సో మీకు ఎనర్జీ కూడా అంతే కావాలి. సో దయచేసి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. మూడోది ఏమంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. చదివే కన్నా ముందు, చదువు స్టార్ట్ చేసే కన్నా ముందు ఏం చేయాలి, చదివిన తర్వాత ఏం చేయాలి, ఈ రెండు ఇంపార్టెంట్. చదివే కన్నా ముందు వీలైతే ఒక 4-5 నిమిషాలు ప్రాణాయామ చేయండి. ప్రాణాయామ అంటే ఏంటి తెలుసా ఎవరికైనా? ఎవరైనా చేస్తారా? చాలా సింపుల్ ప్రాణాయామ అంటే. మొట్టమొదటిగా సింపుల్ ఒకసారి చూపిస్తాను చూడండి. యాక్చువల్లీ ఫస్ట్ మనము ఒక నాస్ట్రిల్ని క్లోజ్ చేసుకొని ఇంకొక నాస్ట్రిల్ నుంచి గాలి పీల్చుకుంటాము.
తర్వాత కాసేపు హోల్డ్ చేసి ఉంచుతాము. తర్వాత ఏ నాస్ట్రిల్ నుంచి పీల్చుకున్నామో ఆ నాస్ట్రిల్ని క్లోజ్ చేసి ఇంకొక నాస్ట్రిల్ నుంచి గాలి వదులుతాము. ఇదే ప్రాణాయామం. కానీ దీంట్లో ఏమంటే ఒకటి, మనము ఎంతసేపు గాలి పీల్చుకున్నాము, ఎంతసేపు గాలి నిలువుగా ఉంచాము, ఎంతసేపు వదిలాము అనే దానికి ఒక రేషియో ఉంది, ఒక ప్రపోర్షన్ ఉంది యాక్చువల్లీ. సో అంటే నేను ఎంతసేపు గాలి పీల్చుకుంటానో దాంట్లో డబల్ టైము నేను 2:4:2:8:4 అది ప్రపోర్షన్. మనం ఎంతసేపు గాలి పీల్చుకుంటామో దాన్ని 4 రెట్లు గాలిని హోల్డ్ చేయగలగాలి. తర్వాత దాంట్లో సగం టైంలలో గాలి వదలాలి యాక్చువల్లీ. ఇది ప్రపోర్షన్ కొంచెం అటు ఇటు అయినా పర్లేదు, బట్ ఇది ఒక 5 మినిట్స్ చేస్తే మీ మైండ్లో అప్పుడు మొత్తం ఫోకస్ మీ బ్రీతింగ్ పైనే ఉంటది. అప్పుడు వేరే ఆలోచనలన్నీ దూరం అయిపోతాయి. కనుక జస్ట్ చదివే కన్నా ముందు ఒక 3-4 మినిట్స్, మాక్సిమం 5 మినిట్స్ మీరు ప్రాణాయామం చేసి చదివేదానికి స్టార్ట్ చేస్తే చదివింది మొత్తం గుర్తుంటుంది. నెక్స్ట్ చదివిన తర్వాత ఏం చేయాలి, ఇది అనదర్ ఇంపార్టెంట్ థింగ్. చదివిన తర్వాత ఏం చేయాలి అంటే, ఊరికే నేను చదువుకుంటూ పోయాను అనుకోండి, మనకేమి నేనేం చదివాను, నాకు చదివింది అర్థమైందా లేదా అనేది మీరు అప్పుడప్పుడే అసెస్ చేసుకోకపోతే మీకు ఎటువంటి బెనిఫిట్ కూడా ఉండదు. దానికి చదివిన తర్వాత బుక్ క్లోజ్ చేసి కళ్ళు మూసుకొని మీరు చదివింది మీకు గుర్తుందా లేదా అనేది రీకాల్ చేసుకోండి, మననం చేసుకోండి. Recalling is the most powerful technique, there is no doubt about it. నేనైతే 10th standard మొత్తం రీకాలింగే, ఐఏఎస్లో కూడా రీకాలింగే. ఏదంటే నాకు